ఎంతో టేస్టీ అయిన బాదుషా ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని మూడు కప్పుల వరకు మైదా తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్, కొంచెం వంట సోడా వేసి కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా మెత్తగా కాకుండా మామూలుగా కలుపుకోవాలి. పిండి మనకి లేయర్స్లా రావాలి అంటే సగం పిండి తీసుకొని పైన పెట్టి మళ్ళీ ప్రెస్ చేసి మళ్ళీ సగం పిండి తీసుకొని మళ్ళీ ప్రెస్ చేయాలి. ఇలా వీడియోలో చూపించినట్టు చేయండి. తర్వాత మంచిగా ఒక దగ్గరికి ముద్దలాగా చేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు వదిలేయండి. స్టవ్ పైన బొగాండి పెట్టుకొని పంచదార వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని పాకం కోసం పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం ఇలాచి, కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. పాకం రెడీ కాగానే పక్కన పెట్టుకొని పిండి పైన మూత తీసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని దానికి మధ్యలో హోల్ చేసి అన్నీ అలానే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి నార్మల్ హీట్ చేసుకొని ఇవి దాంట్లో వేసి అటు ఇటు వేయించుకోవాలి. స్లిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ని. కలర్ మారిన బాలుషాల్ని తీసి ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత పానకంలో వేసి కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి తినేసాడు. ఎంతో టేస్టీ అయిన బాలుషాలు రెడీ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.